నిష్కారణంగా వచ్చిందంట శోధన. ఎలా వచ్చిందండి? నిష్కారణంగా వచ్చిందంట. అలాగే నా జీవితంలో వచ్చింది. అదేవిధంగా 2021, 22 ఆ రోజుల్లో కరోనా మహమ్మారి, కరోనా ఏమండి ఎంత భయపెట్టిందండి, ప్రపంచాన్ని కుదిమేసిందండి. ఒక ప్రాణినే కాదు ఏమండి, మొత్తం ప్రపంచాన్నంతా కుదిపేసిన ఆ జీవితాన్ని అప్పుడు కూడా కరోనా నుంచి నన్ను తప్పించిన దేవుడు, దేవాది దేవుడు, లెక్కలేని దేవుడికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి 2025 ఈ సంవత్సరం కూడా గడిచిపోతుంది. మరి మన జీవితంలో మరి ఏం మారాలి? ఏం దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఏం కావాలని ఆశపడుతున్నాడు? ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదివి వినిపిస్తారా?
మునుపు ఉండినదే ఇక
మునుపు ఉండినది ఇక ఉండబోనది.
ఉండబోవునది. మునుపు జరిగినదే
మునుపు జరిగినది ఇక జరగబోనది.
ఇక జరగబోవునది. సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు.
సూర్యుని కింద నూతనమైనది ఏదియు లేదు.
లేదు. ఇది
చాలండి. ఏమంటాడండి ప్రసంగి? ఏమంటాడండి? భూమి మునుపు ఉండనిదే ఇక ఉండబోనది, మునుపు జరిగినదే ఇక జరగబోనది.
ఇక సూర్యుని క్రింద
సూర్యుని కింద నూతనమైనది ఏదియో లేదు.
ఏదీ లేదు. లేదు.
మరి నూతనమైనది ఏది లేదన్నాడండి దేవుడు. మరి ఏంటండి నూతనమైనది ఏం కావాలన్నాడు దేవుడు? మన జీవితంలో ఏం కావాలంటున్నాడంటే నూతన హృదయము కావాలంటున్నాడు. కొరింథీయులు 5వ అధ్యాయం 17వ వచనంలో సెలవిచ్చినట్లు, పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయెను. ఏమి నూతనమాయనండి? ఏమి నూతనమాయను? నా జీవితంలో ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయేమో శరీర కార్యాలనేవి, ఆవేశకరమైనవి ఆయన కన్నుల ఎదుట ఏమైనా ఉన్నాయేమో, ఆయన ఎదుట పాపం చేయకున్నట్లు మన హృదయంలో ఆయన వాక్యం ఉంచుకోవాలని దేవుడి వాక్యం సెలవిస్తుందండి.
ఈరోజు నూతనమైనది ఏది లేదంటున్నాడు. ఏమండి, ఈ బిల్డింగ్ ఇలాగే ఉంటుంది, ఈ మనుషులు ఇలాగే ఉంటారు. గతించిన కాలంలో మొన్న చెప్పానండి, మొన్న శుక్రవారం మెసేజ్ చెప్పాను. ఆ రోజు ఏం చెప్పానంటే, గతించిన రోజుల్లో ఉండిన మనుషులు ఇప్పుడు లేరు. మెయిన్ ఇంపార్టెంట్ అమ్మగారి గురించే మీకు చెప్పాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ రోజుని ఇదే ప్లేస్లో, మీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది, నేను ఫోటోలన్నీ వీడియోస్ అన్ని దగ్గర ఉన్నాయి, ఆరాధన చేసామండి ఇదే ప్లేస్లో. ఆ పాస్టర్ గారు కూడా ఇక్కడ లేరు. మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడండి? కాలము బహు కొంచెమే ఉందంట. ఏమండి, ఎంత ఉందంటండి? బహు కొంచెం అంటున్నాడు. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమంటున్నాడు దేవుడు. ఏం సద్వినియోగం చేసుకోమంటున్నాడండి? సమయాన్ని. ఏమండి, ఒక గంట వచ్చేసి దేవుడి సన్నిధికి మంగళవారం వచ్చేసి శుక్రవారం వస్తే దేవుడికి సరిపోతుందా? సరిపోదండి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇంకో మాట చెప్పించి నేను ఇంకొక 5 నిమిషాల్లో నా వాక్యాన్ని ముగిస్తాను. లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు చదువుకుందామండి.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకు వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు.
కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతికి వచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు.
దీనిని నరికివేయుము.
దీన్ని నరికివేయము.
దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పాను.
అయితే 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 వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి వెరివేయ మటుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
ఆవిడతో అయితే అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి వేరు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమని
అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను. చెప్పెను.
ఏమని, ఈ వాక్యము మీ అందరికీ అర్థమై ఉంటుంది, ఎన్నోసార్లు చదివి ఉంటారు. ఏమంటున్నాడంటే, ఏమండి, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి ఉందంటండి. చెట్టు ఒకటి ఉందంట. ఇక్కడ వినండి, శ్రద్ధగా వినండి. కానీ మళ్ళీ ఈ సమయం వస్తుందా? ఈ గంటలు వస్తాయా? ఈ నిమిషం వస్తుందా? ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు దేవుడు చూస్తాడనే భయంతో బ్రతకాలండి. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడండి. ఏమండి, హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడిపోతాడు.
కీడులో పడు.
నిత్యము భయం కలిగి ప్రవర్తించాలి. ఏం భయము ఏమండి?
దేవుడు.
ఏం భయము?
దేవుడు.
దేవుడు భయము. దేవుడు చూస్తున్నాడని భయము. మనం పాపం చేస్తున్నప్పుడు, మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడనే ఒక భయం కలిగి దేవుడు యందు ఏమండి, ఏ తప్పు చేసినా కానీ దేవుడు చూస్తున్నాడని పైనుంచి ఆకాశం వైపు చూసి ఒకసారి చూస్తే ఏ తప్పు మనం చేయలేమండి. ఇక్కడ సెలవిస్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను, అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదంట. మన జీవితంలో కూడా దేవుడు చూస్తున్నాడండి, ఏమన్నా దొరుకుతుందేమో, ఏమైనా ఈ సంవత్సరం కన్నా నెక్స్ట్ ఇయర్ ఏమైనా బాగుపడతావేమో, ఒకవేళ హృదయం ఏమన్నా ఒకవేళ ఆత్మఫలాలు కురుస్తాయేమో దేవుడు చూస్తున్నాడండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఫలించని చెట్టును నరికి వేస్తానన్నాడు.
నరకు.
అప్పుడు తోట మన అంటున్నాడు, అయ్యో దేవుడా నరకొద్దు అంటే ఏమండి, నా జీవితంలో చేసిన శోధన నేను ప్రార్థన చేసుకుని కాచుకున్నాను. ఏమండి, తోటమాలంటే మనమే. ప్రార్థనని మందుతో ఒక చుట్టూరు ప్రహారీ చేసుకుని కాపాడుకున్నాడు. ఎలాగా నిద్రపోతున్నారు? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమండి ఇప్పుడే నిద్రపోతున్నారు? ఇంకా 3 ప్రసంగాలు, 4 ప్రసంగాలు, అయ్యగారి ప్రసంగం, ఇంకా 12 గంటలు, 12 గంటల తర్వాత 1 గంట. దేవుడి సన్నిధి అంటే ఇంటికాడ ఉన్నప్పుడు రాదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యాన్ల కింద ఉన్నప్పటికీ ఇక్కడ ఏసీ ఉన్నట్టు ఉంటదే. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ద్రాక్ష తోట, ఇక్కడ ద్రాక్ష ఏమంటున్నాడండి, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుని మాట పడింది. ద్రాక్ష చెట్టు నేను, తీగలు మీరు. అండి యోహాను సువార్త 15వ అధ్యాయంలో సెలవిచ్చినట్లు ఏమంటున్నాడు?
నిజమైన ద్రాక్ష. నిజమైన ద్రాక్ష.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పడేస్తాను అన్నాడండి. ఏమండి, ఈరోజు నువ్వైనా నేనైనా ఎవరైనా ఏమండి ఫలించకపోతే దేవుడు ఎదురు చూస్తున్నాడు, ఏమైనా ఫలిస్తాయా? ఏమండి, ఆత్మ ఫలాలు ఏమైనా మనలో నుండి వస్తాయని దేవుడు చూస్తున్నాడండి ఈరోజు. ఏమండి, ఈరోజు కొత్త మొక్కలు కనపడుతున్నాయి. మళ్ళీ సంవత్సరంలో రేపు కూడా కొత్త మొక్కలు కనపడతాయి. మరి ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం వస్తే ఎంత బాగుంటుందండి. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడండి? ఫలింపని ప్రతి తీగను ఆయన్ను తీసేస్తాను అంటున్నాడండి. తీసేసి ఏమంటే ఎక్కడ పడేస్తాను అంటున్నాడు? అగ్నిలో పడేస్తాను అంటున్నాడండి. ఇక నుంచి అయినా మంచి ఫలాలు కలిగి మనం జీవిద్దామా? ఆత్మఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషము, అలాగే 9 ఉన్నాయండి ఆత్మఫలాలు.
ప్రేమ,
అవి ధరించుకొని మనం జీవిద్దామా? ఈరోజు దేవుడు నా సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమంటే అంజూరపు చెట్టుని నరకొద్దు, నరకొద్దు అంటున్నాడు. ఎందుకని? ఇంకో సంవత్సరం టైం ఇవ్వమంటున్నాడు. ఏమంటున్నాడు? ఇంకో సంవత్సరము టైం ఇవ్వండి, నేను దాన్ని ఇక్కడ లాస్ట్ వచ్చిన 9వ వచనం ఒకసారి చదువుతారా?
అయితే
అయితే వారు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి వెలివేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అంటున్నాడండి.
అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి వెలివేయు మటుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. అది ఫలించినా సరే.
ఏమండి, ఈ సంవత్సరం కూడా ఉండమంటున్నాడు. అంటే మనల్ని కూడా చూస్తున్నాడండి. ఇంకొక సంవత్సరం ఇస్తున్నాడంటే ఏంటి? ఏమండి, దినములు చెడ్డవి, దినములు చెడ్డవేనండి. ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాలు ఏమండి, ఎన్నో విపత్తులు, భూకంపాలు ఎన్నో జరుగుతున్నాయి. అందుకని దినములు చెడ్డవి కనుక సమయం పోనివ్వద్దు అంటున్నాడు.
సమయం
అంటే ఏంటండి? స్వస్థ బుద్ధి గలవారే మెలకువగుండి ప్రార్థన చేయమంటున్నాడు. కీర్తనలు 51:10 వచనం ఒకసారి చదువుతారండి. 51:10.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము. నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఏమండి, మన హృదయములో నూతనముగా ఏమంటున్నాడు? అంతరంగములో స్థిరమైన మనస్సు, స్థిరంగా ఉండాలండి మనసు. ఎప్పుడు దేవుడు ఏమంటాడంటే, దేవుడు మానవునంట యథార్థంగానే పుట్టించాడంట. మనమే వివిధ విధ తంత్రాలు కల్పించుకుని కల్పించుకుని ఏం చేస్తున్నామండి? మీ కీడులో పడిపోతున్నామండి. దేవుడు యథార్థంగానే పుట్టించాడండి. ఈరోజు దేవుడు సమయం ఇస్తున్నాడండి. ఏమండి, ఏ చెట్టునైతే నరికేస్తాను అంటున్నాడో ఆ చెట్టుని నరికేయకుండా ఈరోజు అవకాశం ఇస్తున్నాడంటే, ఈరోజు మరొక దినము. రేపు మీకు యాక్చువల్గా ఒక మాట చెప్పనండి. రేపు మార్నింగ్ పేపర్ కానీ, టీవీ కానీ, న్యూస్ కానీ చూడండి. ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని ప్రమాదాలు, ఎన్ని విపత్తులు, ఎన్ని ఘోరమైనవి జరుగుతాయంటే, ఏమండి, ఎప్పుడు జరగంది 31st night, January 1st night జరుగుతాయండి. అదంటే ఏంటంటే, యవనస్తులు ఎవరు గమనించరండి. ఏమండి, ఇప్పుడు వనకరమేలి ప్రజలు సగం మంది దేవుని మందిరానికి ఎందుకు వచ్చారని, మన బిడ్డల కోసం, మన కోసం ప్రార్థించి, ఏమండి, మన భర్తల కోసం ఎలా ఇంటి దగ్గరికి పడుకుంటారండి. ఈ వాక్యము వింటున్న ఇంటి దగ్గర ఉన్న యజమానులు కొంతమంది రాలేదండి. ఎందుకు రాలేదు? వాళ్ళకి వాక్యం అవసరం లేదు. అది అలాగైపోద్ది కదా, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి కదా, ఈ సంవత్సరం కూడా గడిచిపోద్ది, అంతేనా? మనం బతికామంటే ఒక విలువ ఉండాలండి. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొన్నారు కాబట్టి నా సొత్తు అన్నాడు దేవుడు. ఏమండి, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నారు, మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమండి, ఈ రోజైనా గమనిద్దాం. దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగిస్తున్నాను. ఈరోజు దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.